ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటేనండి, రోజు ఏవో ఒక్కటి వస్తుంటాయండి నోటిఫికేషన్స్, చూస్తూ ఉంటాము. దాంట్లో ఏంటంటే ఈరోజు చూశాను, ఈ మణికట్టు దగ్గర హారిజంటల్ లైన్స్ ఉన్నాయనుకోండి, మీకు ఇప్పుడు కాదు భవిష్యత్తులో అయినా సరే మీరు అప్పర కోటీశ్వర్లు అవుతాయి. ఎప్పుడండి సార్థం పెట్టాక అవుతాయా? తర్వాత మళ్ళీ ఇలా చూడండి, ఇలా చూడండి, ఇక్కడ మీకు ఇలా ట్రయాంగిల్లో కానీ కనిపించిందంటే రేఖ, మీరు అపర కుబేర్లు అవుతారు. మీకు వద్దన్నా ధనలక్ష్మి ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది, ఫ్లైట్లో వచ్చేస్తుంది. మళ్ళీ తర్వాత ఇంకా ఏంటంటేనండి, ఈ వేళ్ళకి మధ్యలో ఈ గీతలు ఉన్నాయి కదండి, ఈ గీతలు ఉంటే ఇంకా వాళ్ళ ఇంట్లో అదృష్టానికి అవధులు ఉండవు. తర్వాత మళ్ళీ ఈ రేఖలు ఉన్నాయి చూడండి, ఇలా కలిసి ఉంటే వాళ్ళ భార్యాభర్తల్లో గొడవ అనేదే ఉండదు, ఎప్పుడుకీ అదృష్టమే. మళ్ళీ ఇంకొక రేఖ ఈ మధ్యలో చూడండి, ఈ మధ్యలో ఇలా ఉంది చూడండి, ఇంటూలాగా ఉండి మధ్యలో ఒక గీత ఉండి బాక్స్లా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ బాక్స్లా కనిపిస్తుంది చూడండి, బాక్స్ లాగా ఇలా బాక్స్లా కనిపిస్తే వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం, వాళ్ళకి 60 ఏళ్ళు వచ్చినా సరే గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేస్తుంది. మళ్ళీ ఈ పక్కనే ఇలా ఉన్నాయి చూడండి, ఇక్కడ రేఖలు ఉన్నాయి చూడండి. ఈ రేఖలు ఉండడం వల్ల ఈ రేఖలు ఎన్ని ఉంటే అంతమంది పిల్లలు పుట్టేస్తారండి. ఇంకా ఇంకా ఏం చెప్తారంటేనండి, ఇలా తిప్పితే ముడతలు పడింది అనుకోండి, ఇక్కడ పుట్టుమచ్చ ఉందనుకోండి, అబ్బబ్బో ఈ అదృష్టానికే ఇంకా తిరుగులేదు, ఇంకా కుబేరుడి కంటే ఎక్కువ ధనం మీకే ఉంటుంది. మళ్ళీ ఇంకొంతమంది ఏంటి పిచ్చి చేష్టలు పిచ్చి పనులు, అరిచేతుల్లో రేఖలు అందరికీ ఉంటాయండి. ఇక్కడ మణికట్టు దగ్గర రేఖలు ఎవరికొండో, గీతలు ఎవరికొండో, ఇలా ముడిస్తే ఇంకా ఎక్కువ కనిపిస్తే, ఇలా ఉంటే తక్కువ కనిపిస్తాయి. ఇంకా చెప్పండి, ఇక్కడ నరాలు ఉన్నాయి కదా, నల్ల నరాలు ఎర్ర నరాలు ఉంటాయి కదా, ఈ నరాలు ఉన్న వాళ్ళకి చావే ఉండదు, వీళ్ళకి అమృతం తాగినట్టే అని చెప్పండి. ఈ పిచ్చికి ఏముద్దామందండి. ఇంకొంతమంది ఏంటంటే వాస్తు అండి, ఈ మధ్యకాలంలో పిచ్చి ఎక్కిపోతున్నారు వాస్తు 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 అని. కొన్ని ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, మన దిక్కులు మన మూలలు. సరే, వాటి గురించి కొంచెం నమ్మండి. ఎందుకంటే ఒక మూల పెట్టడం వల్ల కొంచెం బాగుంటుంది నెగిటివ్గా, ఒక మూల పెడితే సైంటిఫిక్గా ఆలోచించి చెయ్యండి. అంతేగాని ఎవరో కానీ చెప్పారని చెప్పి ఒక 7వ తరగతో 5వ తరగతో చదువుకుంటాడు ఒకడు, చదువుకుని ఖాళీ లేకుండా పిచ్చాపాటి కబుర్లు చెప్పుకుంటూ వాస్తు అంటాడు. ఈ చదువుకున్న మూర్ఖులు వాస్తు అని చెప్పి అవి పగలగొట్టించి ఇవి కట్టడం, ఇవి పగలగొట్టించి అవి కట్టడం పిచ్చిగా చేస్తారండి. పాతప్పుడు మంచిగానే ఉంటాయి, కానీ వీళ్ళు మెంటలెక్కి తీసుకొస్తుంటారు మనుషుల్ని వాస్తు వాస్తని. అవి చేయడం వల్ల ఇంకో ఉన్నది కాస్త ఊడిపోతుంది, సర్వనాశనం అవుతుంది.
మరి మనశ్శాంతి ఎలా ఉంటుందండి? ఎవడో చెప్పాడు, బాగానే ఉంటుంది వాళ్ళ ఇంట్లో. ఏమండి, మనకి ఆదాయానికి తగ్గట్టు ఖర్చులు ఉంటాయి. మన ఖర్చులకు తగ్గట్టు ఆదాయం రావాలంటే రాదండి. ఖర్చులు పెరిగే కొద్దీ ఆదాయం పెరగాలి. కానీ మనం ఆలోచించే విధం బట్టే ఉంటుందండి. మన ఖర్చుల్ని మనం అదుపులో పెట్టుకోవాలి. అదుపులో పెట్టుకోకపోతే అప్పులు అవ్వక తప్పదు. ఇంకోటి ఏంటంటే వాస్తు అంటున్నారు. మరి వాస్తు చేయించాలంటే డబ్బులు కావాలి కదా! ఆ డబ్బులు అయిన తర్వాత, ఖర్చు అయిన తర్వాత ఇంకా మనశ్శాంతి ఎక్కడొస్తుంది అప్పులు చేసి? మంత్రాలకు చింతకాయలు రాలుతాయండి ఇప్పుడు కూడా? బుద్ధి లేకుండా వాళ్ళ మాట వింటున్నారు. నమ్మండి, కొంచెం నమ్మండి. ఉదయాన్నే ఇప్పుడు ఎవరి కమ్యూనిటీకి తగ్గట్టు జీసస్ అయితే దేవుడి దగ్గర లేచి శుచి శుభ్రత అంటారు. ఉదయం లేచి ఇల్లు ఊడ్చుకుని స్నానం చేసి అంటే అది మన శుభ్రత. మా పాజిటివ్ ఎనర్జీ మనలో బిల్డ్ అవ్వడానికి ఎవరి ఎవరి మత పద్ధతుల్లో వాళ్ళు, హిందువులైతే దీపం పెట్టుకుని కాస్త అగరబత్తి సవి వెలిగిస్తే ఆ సువాసన వల్ల కాస్త పాజిటివిటీ వస్తుంది. అంతేగాని ఓ ఏంటో పిచ్చి పిచ్చిగా చెప్తారు, పిచ్చి కథలు చెప్తున్నారు ఒక్కొక్కరు. ఈ మధ్యకాలంలో ఇది ఎక్కువైపోయాయి. ఇది ఎక్కువైపోయి ఉన్నవి కాస్త ఏదే ఉన్నది కాస్త ఊడుతుందండి. అప్పుల పాలు అవుతున్నారు మనుషులు. ఈ వాస్తు చెప్పే వాళ్ళన్నా సరే దయచేసి నిజంగానే వాస్తు శాస్త్రం చదివిన వాళ్ళు ఉంటారండి. వాళ్ళేం పిచ్చి పిచ్చిగా చెప్పరు. ఇలా ఎవరో మా ఇంటికి వచ్చి చెప్పాడంట ఒక అతను 7th క్లాసే చదువుకున్నాడట, కానీ అతను వాస్తు ఓ తెలిసేసట బాగా. బుర్ర పాడు. ఇగో ఇలాంటి వాళ్ళందరినీ నమ్ముతారు, తగలేసుకుంటారు ఉన్నది కాస్త. ఇలా చేయకండి. చక్కగా ఇంటి ముందు మొక్కలు పెంచుకోండి హాయిగా. ఈశాన్యం వల్ల చెట్లు ఎందుకు పెట్టొద్దంటారండి పెద్ద చెట్లు? వాస్తు గురించి కాదు, ఈశాన్యంలోని ఎక్కువగా నీళ్లు బోర్లు ఉంటాయి కాబట్టి, బోర్వెల్ వేస్తారు కాబట్టి, పైప్ లైన్ ఉంటుంది కాబట్టి, చెట్లు వేళ్ళు దాంట్లోకి వెళ్ళే పైపులు పగులుతాయి కాబట్టి అలా పెట్టొద్దు అంటారు. ఇంటి ఎదురుగుండా ఇంటి గర్భంలో చెట్టు పెట్టకూడదు, పెద్ద చెట్లు పెంచకూడదని ఎందుకంటారు? మనం ఎదురుగుండా నడవాలి కాబట్టి, నడిచినప్పుడు మనకు అడ్డం ఉంటుంది కాబట్టి చెప్తారు. అంతేగాని దాన్ని తీసుకొచ్చి ఈ మూలన ఈ చెట్టు ఉంటే పాపం, ఈ మూలన ఆ చెట్టు, చెట్టు ఎక్కడుంటే ఏంటండి? చెట్టు మనకు నీడనిస్తుంది, మనుషుల్లా కాదు. మనం చెట్టుని తుంచుతున్నా కూడా అది మనకు నీడనివ్వడానికే ప్రయత్నం చేస్తుంది. ఈ మీరు దయచేసి ఇలాంటి వాస్తులు, తొక్క, జ్యోతిష్యాలు ఇవి నమ్మకండి. ముఖ్యంగా డిఎస్సి వాళ్ళకి ఉద్యోగం వస్తుందా రాదా అనే వాస్తులు చూడ్డాలు ఎక్కువైపోయాయి. ఇలాంటివి నమ్మకండి. మనం చదువుకుంటే మనకు వస్తుందండి. మన మార్కులు బట్టి మనకు ఉద్యోగం వస్తుంది, అంతేనండి. లేదంటే అమ్ముతున్నారంటే చెప్పి కొనుక్కోండి డబ్బులు ఉన్నవాళ్ళు, అంతే తప్ప వాస్తులు ఎవరో చెప్పారని మీ మణికట్టు దగ్గర ఎలా ఉంటే మీకు ఈ హోమం చేస్తే వస్తుంది. మీకు నమ్మకాలు ఉంటే దేవుడికి పూజలు చేసి హోమాలు చేసుకోండి, దేవుడికి దీపం పెట్టుకోండి ఉదయాన్నే, కొంచెం పాజిటివిటీ వస్తుంది. 2 అగరబత్తి వెలిగించండి, ఒక పాజిటివిటీ వస్తుంది, ఇల్లు శుభ్రం చేసుకుని. అంతే తప్ప ఈ పనికిరాని వాస్తులు అవి ఎవరో చెప్పారని నమ్మి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసుకోకండి. దీనివల్ల లాసే తప్ప ఉపయోగం లేదు. ఆ వాస్తువు చేయించే బదులు ఒక వ్యాపారం చేసుకుంటే, ఏదన్నా వ్యాపారం పెడితే దాని మీద లాభం వస్తుంది, ఇల్లు గడుస్తుంది. అలా కాకుండా ఈ వాస్తు చేస్తే ఇదేదో వచ్చేస్తుందంట. దారుణం అండి, దారుణం.